Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మేమైతే ఈరోజు అయితే తిరుపతి అయితే వెళ్తున్నాను. మేమైతే వెళ్తున్నాం ఈరోజు. ఇంకోటి ఏంటంటే, మాకైతే ఇంట్లో గ్యాస్ కూడా అయిపోయింది దెబ్బకి. ఈరోజు అయితే గ్యాస్ పొద్దున్నే పాపం గ్రీన్ టీ చేద్దామని విష్ణుకి అయితే చేస్తుంటే అయిపోయింది మధ్యలోనే. అయిపోయాకల్లా ఇంకా విష్ణు గుండి ఏంది విష్ణు అంటే, మధ్యాహ్నం కల్లా మేము వెళ్తున్నాం కదా తిరుపతి, అందుకోసం ఇప్పుడైతే ఏది వండకుండా ప్రశాంతంగా ఉండి ఈ ఒక్కరోజు మాత్రం పొద్దాకలా వండి పొద్దాకలా చేసి చేసి అలసిపోతున్నావు కదా, అందుకోసం నేను చెప్పినట్టు నువ్వు విను అన్నాడు. ఏంది ఉండి వస్తున్నా అన్నాడు. ఏందంటే నేనైతే అర్రే ఏంటంటే పొద్దున పూట టిఫిన్ చేస్తాను తిను, టిఫిన్ అయితే తిను, మధ్యాహ్నం కానించి బిర్యానీ తెస్తాను తిందాం అయిపోయింది, ఇంకా సాయంత్రం వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని వెళ్ళి ట్రైన్లో తిని వెళ్దాంలే అన్నాడు. ఇంకా అందుకోసం ఈరోజు ఏంది విష్ణు ఇది అంటే తిను అనేకల్లా ఇంకా ఈరోజు ఒక్కరోజు మాత్రం నేను చెప్పినట్టు తిను అన్నాడు. సరేలే విష్ణు అన్న, పొద్దాగల వండి పనులన్నీ చేసుకున్నాకల్లా నీకు కూడా లేట్ అవుతుంది, అవి మొత్తం కూడా సర్దుకో మట్టసంగా, ఈ మొత్తం ఎక్కడ ఉన్నాయి అక్కడ సర్దుకొని సర్దేసి మా బ్యాగులో తీసుకుని వెళ్ళే బ్యాగ్ అయితే సర్దే అన్నాడు. అందుకోసం బ్యాగ్ తీసి పక్కన పెట్టేశాను నేనైతే. పెట్టేసి ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయినాక ఇంకా స్నానం చేసి బయటకు వచ్చాకల్లా విష్ణు అయితే టిఫిన్ కూడా తెచ్చి అక్కడ పెట్టేసి వెళ్ళాడు. టిఫిన్ తిని ఇంకా పక్కన అది సర్దుకో సిరి అన్నాడు. అందుకోసం అయితే నేనైతే టిఫిన్ తిందామనేది వెళ్తున్నాను. లడ్డు లడ్డుగా రే బట్టలు మొత్తం చూసావా ఎట్టా పడేసాడు కింద లడ్డు.
మొత్తం తీసేసింది వాడేనా?
ఇదిగో అక్కడేమో కుర్చీలో మడతేసి ఉంచా, అవి మొత్తం ఏమో కింద పడేశాడు.
మరి వీటి సంగతి ఏంది?
ఇదేందో మళ్ళీ బీరువాలో బట్టలు మొత్తం కింద కింద వేస్తున్నాడు, పైకి సర్దుకుంటూ వస్తుంటే కింద పడేస్తున్నాడు మళ్ళీ. అది పడేస్తున్నావా అన్న? ఇది అది జై అన్న, ఇది జై రా బయటికి రాను లడ్డు. ఇంకా చాలా తీబాకు, ఇంకా వద్దు రా, వద్దు వద్దు, ఆ బట్టలు తే, ఆ బట్టలు తే, వెళ్ళి ఆ బట్టలు తే, తే తే.
మడతాయి.
ఆయన పారేయటమే కానీ మర్తేసే పని లేదు ఆయనకి. అది ఎవరిది అన్నా? అన్న ఇది అది
చూడు.
ఏం కావాలి లడ్డు నీకు కూడానా? ఇదిగో
కొట్టు నువ్వు కూడా.
ఇదిగో లడ్డు, ఇదిగో చెయ్యి ఎత్తు.
నువ్వు కొట్టుకుంటుంటే నాకు కూడా అది రెండు చేతులు ఎత్తుతున్నాడు. బాగా బాగుందా? బాగుందా? ఇటు కూడా కొట్టాడా? అటు కూడా కొట్టా. బాయ్ చెప్పు నాన్నకి. ముద్దే మరి,
బాయ్
ముద్దే.
బాయ్.
నువ్వు బండి మీద వెళ్తున్నావని. బండి లేదుగా మాకు. తిను తిను. అయ్ కాలుతుందా? చిన్న తిను, ఊదుకో ఊదు. తిందామా? అమ్మనా? నేనేనాను బాబా. ఇది అది కాదు, నాంది. అబ్బా పచ్చడేది కిందలో పెట్టాడా పొట్లం? ఇన్ని ఎప్పుడు తినటానికి మేము ఇన్ని ప్యాకెట్లు తెచ్చాడు. నువ్వు తినేది లేదు, చేసేదే లేదు. ఆ చేత్తో తినకూడదు, ఈ చేత్తో తినాలి. తప్పు, ఈ చేత్తో తిన. ఈ రోజు వెళ్తే మళ్ళీ మూడో తారీఖు అయితే ఇంటికి వచ్చేస్తాం మేమైతే. ఎందుకంటే మళ్ళీ పన్నెండో తారీఖు కానుంచి మా జైగాడ స్కూల్లో స్టార్ట్ అవుతాయి. అందుకోసం కంపల్సరీ అప్పుడైతే ఇంటికాడ ఉండాలి కదా. అందుకోసం అయితే ఈ నాలుగు రోజులే కదా సిరి తిరిగేది, ఇంకా ఇప్పుడు కూడా రావా రానంటే ఎట్టాను అన్నాడు. ఇల్లంతా గుల్లవుతుంది విష్ణు, చేయలేకపోతున్నానంటే వచ్చినా నేను కూడా హెల్ప్ చేస్తాలే, ఒక్కసారి వెళ్ళొద్దాం, తర్వాత ఎట్టా స్కూల్ మొదలైతే వాడికి చూసుకుంటా ఇంటికాడ ఉండేదానివే కదా, ఇంకా నువ్వు పద్దాకలా అన్నాడు. అరే కదిలీ బాకు, రా తిందు, ఇదో తినరా రా. అదే ఎవరైనా తింటారేమో అని చూడ, గబగబా తింటున్నాడు. ఎలా చూస్తాడు? బాగున్నాయా? ఏంది తినే కొన్ని బాగా ఒత్తుకుంటుంది అబ్బాయి.
మేమైతే ఇక్కడైతే సోఫా అయితే చేస్తున్నాం. ఒక సోఫా అయితే చేసేసాం. మా లడ్డుగాడైతే బండ పెట్టాను వాడికి అయితే ఇక్కడ ఈ ఇంటి ఆయనకి ఈ సోఫా చేసేసాం. ఆ ఇంటి ఆయన కూడా చూసి ఇంకా మా సోఫా కూడా చూడండి అంటే దీనికైతే చాలా వర్క్ ఉంది, మామూలుగా లేదు వర్క్ అయితే. ఒక చైరు ఒక సోఫా అయితే దీనికి అయితే లారీ లబ్బర్స్ కూడా ఉన్నాయి, లారీకి వేస్తాయి అవి అయితే కూడా ఉన్నాయి. దీనికి మొత్తం కూడా పీకేసి కొత్త బెల్ట్ కొట్టేసి కొత్త బెల్ట్ అయితే తెచ్చా ఇప్పుడే. బాక్స్ బాక్స్ కూడా దానికి కొట్టేసి నీట్గా వర్క్ చేసి దీనికి చాలా వర్క్ ఉంది. లొట్ట అయిపోయింది మొత్తం కూడా, లొట్ట అయిపోయింది, లోపలి పోయినాయి మొత్తం. బాగా నీట్గా చేసి క్లాత్ అయితే బాగానే ఉంది. ఇంకా లోపల వర్క్ అయితే ఇంకా స్వా ధర్మాకోలు బెల్ట్ వేసి నీట్గా కొట్టేసి లాగి కొట్టేస్తే బాగుంటుంది కూడా. అందుకోసం అయితే మేము నీట్గా చేద్దామని మొత్తం కూడా చూస్తున్నాం. ఇట్రా రోయ్ లడ్డు ఇట్రా, కార్ వస్తుంది.